ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 24వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కృపయందు నమ్మికయుంచుము, కృపయందు నమ్మికయుంచుము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం 13వ కీర్తన 5వ వచనం, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచినాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దావీదు భక్తుడు ఈ చక్కని మాటలు చెప్తున్నాడు. నేను నీ కృపయందు నమ్మికించున్నాను, నా హృదయము నీ రక్షణ యందు ఆనందించిన అంటాడు. ఈ వచనంలో దావీదు భక్తుడు దేవుని కృపపై తనకున్నటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాడు మరియు దేవుని రక్షణ విషయంలో తన హృదయానికి సంతోషం కలుగుతుందని తెలియజేస్తున్నాడు. నేను నీ కృపయందు నమ్మికించున్నాను. ఇక్కడ దావీదు భక్తుడు దేవుని కృపపై ఆధారపడుతున్నాడు. అతడు దేవుడు తనపై చూపించే కనికరం, దయ మరియు ప్రేమపై నమ్మకం ఉంచుతున్నాడు. దేవుని బిడ్డ, నీవు ఎవరి మీద నమ్మిక ఉంచావు? 118 కీర్తన 8, 9, 118 కీర్తన 8వ వచనం 9వ వచనంలో మనం చూసినట్లయితే, మనుషులు నమ్ముకున్నట్టుకంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులు నమ్ముకున్నట్టుకంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటాడు. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడని 116 కీర్తన 11 వచ్చిన భక్తుడు రాస్తాడు. మనుషులు నమ్ముకొని మోసపోయేవా దేవుని బిడ్డ? ప్రభు కృపయందు నమ్మికించుము. మన ప్రభు కృపాసత్య సంపూర్ణుడు. నా హృదయాన్ని రక్షణ విషయంలో ఆనందించిన అంటాడు. ఇది దావీదు భక్తుడు దేవుని రక్షణ పొంది ఆనందాన్ని తెలియజేస్తుంది. దేవుడు తనను విడిపించి కాపాడుతాడని అతను నమ్ముతున్నాడు. ఈ 13వ కీర్తన 5వ వచనంలో దేవుని కృప, రక్షణ మరియు భక్తుని హృదయానికి కలిగించే సంతోషం మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. చరిత్రలో బహుశా అది గొప్ప భయంకరమైన దినం కావచ్చు. ఒకవేళ దాని పేరు డేసీ మ్యాడలిన్ లేక గ్వాండ్లిన్ అనే పేరు చూపిస్తుంది. అయితే 1871లో సంభవించిన గొప్ప చికాగో ఆ పట్టణంలో అగ్ని ప్రమాదం ఆ ప్రాంతంలోని ప్రతి ముగ్గురులో ఒక నివాసిని నిరాశ్రయం చేసింది. దాని విషయంలో మిస్సెస్ ఓలియర్ ఒక పెంపుడు ఆవు నిందించబడింది. ఆ పక్క నిర్మాణాల కొండా వీచిన బలమైన గాలులకి ఆ మంటలు 3 రోజుల వరకు కొనసాగి ఇంచుమించు 3000 మందిని పొట్టన పెట్టుకుంది. సంవత్సరాలుగా అనేక మంది ఆ మంటలు పశువుల కొట్టలోని ఆ ఆవు పడగొట్టిన ఒక ఆ మండుతున్న లాంతర్ వల్ల ప్రారంభమయ్యాయని నమ్మారు. సుదీర్ఘ దర్యాప్తు అనంతరం 126 సంవత్సరాల తర్వాత నగరంలోని పోలీసులు మరియు అగ్నిమాపక శాఖల దర్యాప్తు బృందం ఆ ఆవును మరియు దాని యజమాని నిర్దోషులుగా పేర్కొంటూ ఇరుగు పొరుగు వారి కార్యకలాపాలను పరిశీలించవలసిన అవసరం ఉందని తీర్మానం జారీ చేశారు. న్యాయానికి కొన్నిసార్లు సమయం పడుతుంది మరియు వాక్యం అంగీకరిస్తుంది. అది చాలా కష్టమే. ఎంతవరకు అనే మాట కీర్తన గ్రంథం 13వ కీర్తనలో 4 సార్లు వ్రాయబడింది. యెహోవా ఎన్నవాళ్ల వరకు నన్ను మర్చిపోదు, నిత్యము మర్చివేదవా? నాకెంతకాలం విముఖుడు అయ్యేందు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతి దుఃఖాక్రాంతుడినే యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తను తాను హెచ్చించుకుంటాడని ఈ 13వ కీర్తన మొదటి 2 వచనాలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఒకవేళ నీవు కూడా నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, ప్రభు నా పట్ల ఏ కార్యం జరగట్లేదు, నా పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడ వేసినట్టుగా ఉందని దేవుని బిడ్డ నువ్వు ఎంతగానో మరి బాధపడుతున్నావా? బాధపడొద్దు. వాగ్దానం పట్టుకొని ప్రభు కృపయందు నమ్మికించి ప్రభుల ముందుకు సాగు. అయితే దావీదు తన విలాప మధ్యలోనే ఆ విశ్వాసానికి మరియు ఆశకు గల కారణాలు కనుగొన్నాడు. నేనైతే అంటున్నాడు. అవును దేవుని బిడ్డ, మనమైతే నీవైతే నీ కృపయందు నేను నమ్మికించినాను, నీ రక్షణ విషయం నా హృదయం హర్షించినదని ఈ 13వ కీర్తన 5వ వచనంలో దావీదు భక్తుడు ధైర్యం తెచ్చుకుంటున్నాడు. దేవుని బిడ్డ, ఏ విషయంలో కూడా నువ్వు నిరాశపడదు, నిస్పృహ పడవద్దు. ప్రభుపై నమ్మకం ఉంచు, ఆయన కృపయందు నమ్మకం ఉంచు. ఆమె ప్రభు కృప కొరకు అడుగు. న్యాయం ఆలస్యమైనట్టు అయినప్పటికీ దేవుని ప్రేమ మనం ఓడిపోనివ్వద్దు. మనం కేవలం ఒక సందర్భం కోసం కాదు, కానీ నిత్యత్వం కోసం దేవుని యందు నమ్మికించి ఆయనపై ఆనుకుని ఉండగలం. ఎన్ని విధాలుగా దేవుడు తన నమ్మదగిన ప్రేమను నీకు చూపించాడు దేవుని బిడ్డ. ఏ విధంగా ఈరోజు నువ్వు ఆయనపై నీకున్న నమ్మకాన్ని వివరిస్తావు? ప్రభు నమ్ముకున్నాను, నాకు సహాయం చేస్తాడు, ఆయన కృపయందు నమ్మికించనని ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడు తప్పక మీ పట్ల కార్యం జరిగిస్తాడు. ఆయన నమ్మిన బిడ్డలను ఎన్నడూ కూడా ప్రియ ప్రభు సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవుడి మాటలు దీవించిన ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయకాల సమయంలో ఈ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మదేవ, మరి ఎవరైతే నిరాశ నిస్పృహలు ఉంటున్నారో, మా ప్రార్థన జవాబు రావట్లేదు, దేవుడే కార్యం చేయలేదని మరి ఎంతగానో బెంబేలు పడి వరి అవుతున్నారు, వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి తండ్రి. నాయనా నీ స్తోత్రాలు. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. మరి ఎంతోమంది ఈ దినాల్లోనైనా అనారోగ్యాలతో, సమస్యలతో, కష్టాలతో బిడ్డల వివాహాలు కాక, సరైన ఉద్యోగాలు లేక, చాలి చాలని జీతాలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకొని వారి సమస్యల నుంచి, బాధల నుంచి, వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల చేయండి ఆయన. మా తండ్రి, బిడ్డల ఫీజుల విషయంలో సహాయం చేయండి, యూనిఫామ్ విషయంలో సహాయం చేయండి. మా తండ్రి, మా ప్రభా బుక్స్ విషయంలో సహాయం చేయండి తండ్రి. దేవా మీ కార్యం జరిగించండి తండ్రి. నాయన నీ స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ దినదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకాలు జరిగించుకోండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను దీవించి రక్షించుకోండి ఆయన. నీకు వందనాలు చెల్లించినాను తండ్రి. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి ఆయన. ఉదయం బయలుదేరి సాయంకాలం వారి గృహం చేరు పర్యంతము ఇంకా ఆయా ప్రాంతాలు పెడుతున్న బిడ్డలతో, ఆయా పనులు, ఆయా బిజినెస్లు చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలతో మీరు ఉండండి, సాయం చేయండి. వారి ప్రతి పనిలో మీరు సహాయం చేసి నడిపించి బలపరచమని, ప్రతి కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.